Sir, ఇప్పుడు మార్కెట్లో చాలా మంది సర్టిఫికెట్స్ ఇస్తున్నారు.
అవును.
సర్టిఫికెట్స్ ఎంతవరకు కరెక్ట్ అంటారు?
ఎంతవరకు కరెక్ట్ అంటే మనం మీరు చూసుకోవాలి ఏంటంటే ప్రతి పీస్ ఆఫ్ పేపర్ సర్టిఫికెట్ కాదు. ఎందుకు అంటున్నానంటే ఈ మాట, మరి సర్టిఫికేట్ కూడా పీస్ ఆఫ్ పేపరే, బట్ which is authentic అనేది మనం ఎలా తెలుసుకోవాలంటే now we have to learn how to read the certificate. ఇక్కడ ఏంటంటే ఇప్పుడు ప్రతి పేపర్ ఎందుకు సర్టిఫికేట్ కాదంటే ఏ అర్హత మీద ఇచ్చారు, ఆయన చదువుకున్న క్వాలిఫికేషన్ ఏంటి, ఎన్ని రకాల పరీక్షలు చేశారు, అండ్ తర్వాత ఆ ఫైనల్గా ఆ ల్యాబొరేటరీకి ఉన్న గుర్తింపు ఏంటి, ఈ అంశాలు మనం సర్టిఫికేట్లో చూసుకోవాలి. సో అవన్నీ ఉంటేనే అది అథెంటిక్ సర్టిఫికేట్ అవుతుంది. ఇప్పుడు చాలామంది ఏం చేస్తున్నారంటే ఒక విజిటింగ్ కార్డ్ అంత సైజ్ సర్టిఫికేట్ ఇస్తున్నారు. అది నిజమైన సర్టిఫికేట్ కాదు, అది just guarantee card. Guarantee card అనేది ఏంటంటే ఎవరైనా ఇవ్వచ్చు, చదువుకున్నా రత్నశాస్త్రం చదివిన వ్యక్తి కానీ చదవని వ్యక్తి కూడా ఇవ్వచ్చు. ఏమని నేను ఇది ఒరిజినల్ అని నమ్ముతూ నీకు ఒక గ్యారంటీ ఇస్తున్నట్టు, అది అథెంటిసిటీ అవ్వదు, కంప్లీట్ మనం చెక్ చేసుకోవడానికి కూడా అవకాశం ఉండదు. సో ప్రతి పీస్ ఆఫ్ పేపర్ సర్టిఫికేట్ కాదు, ఇది మీరు అందరూ అర్థం చేసుకోవాలి. divya diamonds ఇచ్చే అవేర్నెస్ వల్ల చాలామంది సర్టిఫికేట్ లేకుంటే రత్నాలు కొనొద్దు, సర్టిఫికేట్ లేకుంటే రత్నాలు కొనొద్దు అంటుంటే చాలామంది డూప్లికేట్స్ అమ్మే వాళ్ళు ఇంకా అందంగా సర్టిఫికేట్ తయారు చేస్తున్నారు, చాలా జిఎస్ఎం లావుగా పెట్టి. సో ఎంత అందంగా ఉండడం ఇంపార్టెన్స్ కాదు ఇక్కడ, అథెంటిసిటీ, what authority ఏంటి, అది ఎంత జెన్యునిటీ అన్నది మనం ఈ సర్టిఫికేట్లో చూసుకోవాలి. ఇక్కడ ఏంటంటే ప్రతి పీస్ ఆఫ్ ప్రతి సర్టిఫికేట్ నిజమైన సర్టిఫికేట్ కాదు. మనము ఆ స్టడీ అనాలిసిస్ చేయాలి సర్టిఫికేట్ని. ఏ అర్హత మీద ఇచ్చారు, ఆయన చదువుకున్న క్వాలిఫికేషన్ ఏంటి, ల్యాబ్కు గుర్తింపు ఏంటి, ఎన్ని రకాల ఎక్విప్మెంట్స్ వాడారు, ఇవన్నీ డీటెయిల్స్ అనేది ఒక ఎక్విప్మెంట్తో టెస్ట్ చేస్తే ఆ డీటెయిల్స్ రాయాలి, ఆ రీడింగ్స్ అనేది సర్టిఫికేట్లో రాయాల్సి ఉంటుంది. సో ఈ విధంగా మనం తెలుసుకోవాలి how to read the certificate అన్నది కూడా ఇంపార్టెంట్ అయిపోయిందండి.